నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, Reiki Healer Annapurna గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అన్నపూర్ణ గారు నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, చాలా బాగున్నానండి.
అన్నపూర్ణ గారు, దరిద్రం అనేది చాలా రెగ్యులర్గా వింటున్నటువంటి మాట. దరిద్రంతో కొట్టుమిట్టాడుతున్నామండి, ఏంటో అస్తమాను ఏదో ఒక సమస్య, ఈ దరిద్రం ఏంటో తెలియట్లేదు మాకు అనే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది. ఎందువల్ల ఇది జరుగుతోంది? అసలు ఈ దరిద్రం నుంచి దరిద్రం అనేది ధ్వంసం అయిపోవాలి అంటే ఏం చేయాలి? అసలు మన దరిదాపుల్లోకి రాకూడదు, ఏం చేయమంటారు?
చాలా చక్కగా క్వశ్చన్ ఆన్సర్ కూడా అంతే చక్కగా ఉంటుంది ఈరోజు.
తప్పకుండా.
ఎందుకంటే దరిద్రం కావాలని ఎవరు కొని తెచ్చుకోరు, అసలు ఎలా వస్తుందో కూడా తెలియదు ఒక్కొక్కసారి.
కరెక్ట్.
స్పాంటేనియస్గా అంటే దానికి అది వస్తుందా లేకపోతే కావాలి అంటే కొన్ని మనకు తెలిసి చేసేటివి ఉంటాయి, కొన్ని తెలియక చేసేటివి ఉంటాయి. సో తెలిసి చేసేటివి కూడా తప్పనిసరి పరిస్థితిలో ఉంటుంది. సో మీరు అన్నట్టు దరిద్రం ఎవరు కావాలని కోరుకోరు, ఎవరు రావాలని కూడా ఆహ్వానించరు. కానీ మనకు తెలియకుండానే మనకు అది కొన్ని కొన్ని ఎంటర్ అయిపోతూ ఉంటాయి. సో వీటికి మనకి చాలా ఏంటంటే అమ్మవారి స్తోత్రాల్లో కానీ పురాణాల్లో కానీ వీటి గురించి చాలా రకాలుగా చాలామంది స్తుతించారు, చెప్పారు మనకు. ఏంటి అంటే కొందరు ఏమని చెప్తారంటే పొద్దున్నగానే ఇంట్లో ఒక రకమైనటువంటి దైవనామస్మరణ, ఒక రకమైనటువంటి దైవత ఆరాధన అక్కడ ఎక్కడైతే ఉంటుందో ప్రొద్దున, సో ఆ టైంలో ఆ ఇంట్లో దరిద్ర దేవత అనేటువంటిది ఉండదు, దరిద్రం అనేటువంటిది ఉండదు అనేటువంటి ఇవన్నీ కూడా మనం వింటున్నటువంటివి. ఆ కోవకు చెందిందే ఈరోజు మనం అమ్మవారి గురించి తీసుకుందాం.
అమ్మవారి గురించి చెప్తున్నారు.
ఎస్, అమ్మవారి గురించి ఏ విధంగానైతే ఒక్క దరిద్రం అనే కాదు, మనకున్నటువంటి స్తోత్రాలు ఏ విధంగా వచ్చినాయి, ఏ స్తోత్రాన్ని చదివితే ఏ విధంగా ఉంటుంది, అసలు ఆపద్ధర్మ సమయంలో మనం ఏ స్తోత్రాన్ని ఎలా చదవాలి, ఎలా చదవడం వల్ల మనకున్నటువంటి ఒక దరిద్రం అనే మాట కాదు, అసలు మన మనసు ప్రశాంతం అనేటువంటిది ఏ విధంగా అవుతుంది అనేటువంటిది మనం ఇందులో తెలుసుకుందాం మనం. ఏంటి అది కనుక చెప్పినట్టయితే సో మనందరికీ కూడా సుపరిచితమే శంకరాచార్యుల వారు. సో అంతేకాకుండా అంతకన్నా ఎక్కువ కూడా మహిమ కలిగినటువంటి క్షేత్రం ఏది అంటే మనకు మధురై, మధుర మీనాక్షి అమ్మవారు.
మధురై.
ఎందుకనంటే చక్కని చల్లని తల్లిగా మరకత రూపంలో, మరకత శిల రూపంలో దర్శనమిచ్చేటువంటి అమ్మవారు మనకు మధుర మీనాక్షి అమ్మవారు. ఏంటి మరి మధుర మీనాక్షి అమ్మవారి గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఏముంది అని అంటే, అంతటి శక్తివంతమైనటువంటి అమ్మవారిని తీసుకొచ్చి శ్రీచక్రార్చనలో అంటే శ్రీచక్ర యంత్రంలో బంధించి ఉంచి ఆమె యొక్క తామస గుణాన్ని, ఆమెలో ఉన్నటువంటి తామస గుణాన్ని తీసేసినటువంటి గొప్ప చరిత్ర శంకరాచార్యుల వారిది. ఈ స్తోత్ర అంటే ఈ కథను విన్న ఎవరికైనా కూడా దరిద్రం అన్న మాట అంటే కోటి జన్మల దరిద్రం వదిలిపోతుందట.
అద్భుతం.
సో ఇది మనకు పురాణాల్లో శంకరాచార్యుల వారికి మన అక్కడ సుందరేశుడిగా కొలువై ఉన్నటువంటి మన స్వామివారు చెప్తారు, బోలాశంకరుడే అతనికి వరం ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే ఈ కథను ఎవరైతే వింటారో వాళ్ళకి కోటి జన్మల దరిద్రం ఉండదు, సకల సంపదలు ఉంటాయని చెప్పేసి.
వినిపిస్తారా మరి ఆ కథ మాకు?
ఎస్, తప్పకుండా.
పూర్వం మనకు మదురైని పరిపాలించేటప్పుడు మనకు చోళులు, పాండ్యులు వీళ్ళందరూ కూడా మనకు రాజు, వీళ్ళందరూ ఎవరెవరు ఎక్కడ పరిపాలించారనేది మనకు చరిత్ర చెప్తుంది. అదేవిధంగా అప్పుడు మదురైని పరిపాలిస్తున్నటువంటి వాళ్ళు పాండ్య రాజులు ఉండేవాళ్ళు. సో ఆ పాండ్యరాజులు పరిపాలిస్తున్నటువంటి టైంలో ఆ పాండ్యరాజులు అనుకుంటారు, ఒక అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠిస్తే అంటే ఊరి ప్రజల క్షేమం కోసం రాజులు ఎప్పుడూ తహతహలాడేవాళ్ళు, ఇచ్చేసేవాళ్ళు. సో అదే విధంగా అనుకున్నదే తడుగా ఎలా అంటే దేవీ భాగవతంలో వర్ణించిన విధంగా శ్రీ మణిపురం చక్రం ఎలా ఉంటుందో, మణిద్వీపం ఎలా ఉంటుందో, ఆ మణిద్వీప వర్ణలో ఉన్నటువంటి అమ్మవారి మేడలు ఎలా ఉంటాయో ఆ విధంగా టెంపుల్ ఆ గుడిని తీర్చిదిద్దుతారు. అందులో మరకత శిల రూపంలో అమ్మవారిని ప్రతిష్ఠిస్తారు. ఇంతవరకు అంతా కూడా బాగానే చేస్తారు. వాళ్ళ ఆ రాజు చేస్తాడు, పూజలు, హోమాలు, యజ్ఞాలు అన్నీ కూడా బాగా అవుతాయి. కానీ ఎక్కడైతే రాజు ప్రతిష్ఠించినటువంటి ఆ విగ్రహం అంటే ఆ సంతోషం, ఇంత సంతోషంగా నేను ప్రతిష్ఠించాను నా ఊరి ప్రజలకు అనుకున్న లోపే సో తనకు చేదు అనుభవం ఎదురవుతుంది అక్కడ. ఏంటి చేదు అనుభవం? మరి అమ్మవారు అందరినీ కాపాడే తల్లి, అందరినీ కాపాడుతుందని తను ప్రతిష్ఠించాడు. కానీ ప్రొద్దంతా బాగానే ఉండి రాత్రి అయ్యేసరికి అమ్మవారు దంష్ట్రోవనల కరాతల అంటే ఒక భీకరమైనటువంటి ఒక తేజస్సుతో, రూపంతో, తామస గుణంతో బయటకు వచ్చేసి ఆ ఊరి ప్రజల్ని అంటే ఎవరు కనబడితే వాళ్ళను బలి తీసుకునేది.
రూపం. అరే అవునా?
జంతువులనే కాదు, మనుషులనే కాదు, ఎవరు కనబడితే వాళ్ళను బలి తీసుకునేది. ఇక ఏమీ చేయలేనటువంటి ఈ రాజు చివరి ప్రయత్నంగా, ఒక ప్రయత్నంగా బ్రాహ్మణులను ఎక్కడెక్కడో 4 దేశాల నుంచి చాటింపు వేయించి బ్రాహ్మణులను, పురోహితులను అందరినీ కూడా తీసుకొచ్చి యజ్ఞ యాగాదులు అవన్నీ కూడా చేపిస్తూ ఉంటాడు. కానీ ఆ టైంలో కూడా అమ్మవారు ఇంకా ఎగిసిపడి ఆ టైంలోనే ఇంకా వారి మీద ఇది చేస్తుంది, ఉరకలేసి అదంతా కూడా యజ్ఞయాగాదులు నాశనం చేసి వాళ్ళను కూడా బలి తీసుకుంటుంది, ధ్వంసం చేసి బలి తీసుకుంటుంది.
ధ్వంసం చేయటం.
ఇక ఏమీ చేయలేని పరిస్థితిలో, తన చేతిలో ఏమీ లేని టైంలో, ఎందుకనంటే ఆల్రెడీ పూజ టైంలోనే అమ్మవారు అలా ఇది చేసింది కాబట్టి ఏమీ చేయలేనని చెప్పి ఒక్కటి మాత్రం ఊర్లో చాటింపు వేయిస్తాడు. ఏంటి, ప్రజలందరూ కూడా రాత్రి అయిందంటే తమ కార్యక్రమాలన్నీ కూడా ప్రొద్దున టైంలో పూర్తి చేసుకోవాలి, రాత్రి టైంలో ఏ ప్రాణి కూడా ఎంత అవసరం ఉన్నా అత్యవసరం ఉన్నా బయటికి రావద్దు అనే చాటింపు వేయిస్తాడు. దాని ప్రకారం ఇంకా ప్రజలు రాజాజ్ఞ, అక్కడ రాజాజ్ఞ, ఇక్కడ ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకోవాలి కాబట్టి తప్పకుండా ఎవ్వరు కూడా ఎంత అవసరం వచ్చినా వాళ్ళ ఇళ్లలోనే ఉంటారు తప్ప రాత్రి అయిందంటే డోర్లు పెట్టేసుకొని ఉండడం ఈ విధంగా జరుగుతుంది. సో ఈ విధంగా జరుగుతుందంటే ఇదంతా కూడా నగర పాలకుడుగా ఆ గుడికి పాలకుడుగా ఉన్నటువంటి సుందరేశ్వర స్వామి చూస్తూ ఉంటాడు. సుందరేశ్వరుడు ఎవరు ఇక్కడ? బోలాశంకరుడు. బోలాశంకరుడు ఎవరు? మధుర మీనాక్షి అమ్మవారి భర్త. కానీ ఏమీ అనలేడు. తామస గుణాన్ని ఎలా అమ్మవారిని ఎలా శాంతింపజేయాలి, తనలో అర్ధభాగమైనటువంటి భార్యను తను ఏమి మందలించ అంటే ఏమి అనలేడు. ఎందుకనంటే తనంటే తనను తాను అవమానించుకున్నట్టే తన భార్యనంటే. కాబట్టి దానికి సంబంధించి ఒక పుత్ర ప్రేమ, పుత్ర వాత్సల్యంతోనే తనని ఆ యొక్క తామస గుణం నుంచి బయటపడేయాలి. సో ఆ పుత్ర వాత్సల్యం కలిగినటువంటి ఒక వ్యక్తి తప్పకుండా వస్తాడు, అతని ద్వారానే తను మారిపోతుంది అని చెప్పి బోలాశంకరుడు చిరునవ్వు నవ్వుకుంటూ అనుకుంటూ ఉంటాడు. అంటే ఈ అమ్మవారు చేసే బీభత్స విధ్వంసకాండ అంతా కూడా చూసి మౌనంగా ఉండిపోవడం తప్ప ఏమీ చేయలేని పరిస్థితిలో ఆ సుందరేశుడు కూడా ఉండడం జరుగుతుంది. ఇక ఈ టైంలో ఒకానొక టైంలో ఒక బ్రాహ్మణ రూపంలో ఒక బ్రాహ్మణుడు, యవ్వనంలో ఉన్నటువంటి ఒక బ్రాహ్మణుడు సో ఆ ఊరికి అంటే ఆ మధురైకి రావడం జరుగుతుంది. అతన్ని సాదరంగా ఆహ్వానించి అతడే మన శంకరాచార్యుల వారు దేశ దేశాటన చేస్తూ మనకు తెలుసు ఎన్నో శక్తి
అద్వైత బోధన చేయటం,
పీఠాలు, ఎంతో జగద్గురుల పీఠాలు స్థాపించుకుంటూ స్థాపించుకుంటూ వస్తున్నాడు.
అవన్నీ స్థాపించటం.
ఎందుకంటే బాల్యావస్థలోనే, బాల్య దశలోనే అతడు సన్యాసాశ్రమాన్ని స్వీకరించి తను యవ్వన దశకు వచ్చేసరికి పాండ్యరాజ్యంలో మధురైలో అడుగు పెడతాడు. ఆ టైంలో ఈ యొక్క మధుర రాజు, ఆ పాండ్యరాజు అతన్ని సాధారణంగా ఆహ్వానించి భోజనాలు అన్నీ అది చేసి ఇంకా తనని ఆ రాత్రి అంతఃపురంలోనే ఉండమంటాడు. కానీ ససేమిరా అంటాడు శంకరాచార్యులు. ఎప్పుడైతే సన్యాసులకు భోజన కార్యక్రమాలు అంటే ఏదైతే మీరు ఇవ్వాల్సిన దక్షిణ ఏదైతే అయిపోయిందో, అయిపోయిన తర్వాత వీడుకోలు ఇవ్వాలి అంతే, అంతేకాని గృహస్థ ధర్మంలో సన్యాసులు ఎక్కువసేపు ఉండకూడదు, అది నియమం కూడా కాదు అని చెప్పి తనతో వాదిస్తాడు.
ఉండకూడదు, కాదు.
ఎంత చెప్పినా కూడా వినకపోయేసరికి నేను కంపల్సరీ తప్పకుండా అమ్మవారి గుడిలోనే ఉంటాను, నా మిగిలిన ఈ రాత్రి అంతా జపం కూడా నేను అమ్మవారి సన్నిధిలోనే గడుపుతాను, అమ్మవారిని చూడండి, అమ్మవారి గుడిలో నేను నిద్రించండి, నాకు ఇక్కడ నుంచి వెళ్ళినా కూడా నా మనసుకి తృప్తిగా ఉండదు అని చెప్పి ఆ రాజుతో పరిపరి విధాలుగా ఇంకా ఇచ్చేస్తాడు. చివరికి రాజు ఏం చేయలేనటువంటి పరిస్థితులు అతను తీసుకొని వెళ్ళి గుడిలో వదిలిపెడతాడు. వదిలిపెట్టి వచ్చినటువంటి రాజుకు రాత్రంతా నిద్ర ఉండదు.
అయ్యో ఏమవుతుందో.
ఏంటి ముక్కు పచ్చలారని ఒక యవ్వనంలో ఉన్న బ్రాహ్మణుని తీసుకెళ్ళి అక్కడ వదిలేశానే, ఎందుకంటే బ్రాహ్మణ హత్య మహాపాపం, గో హత్య, బ్రాహ్మణ హత్య ఇవన్నీ మనం పురాణాల్లో చదువుతూ ఉంటాం. కానీ ఏ విధంగా చనిపోయినా కూడా ఆ పేరు ఎవరికి వస్తుంది, తనే స్వయంగా వదిలేసి వచ్చాడు గుడిలో, కాబట్టి నాకు ఎక్కడ పాపం తగులుతుందో, ఆ ముక్కు పచ్చలారని బ్రాహ్మణుడు రేపటి వరకు ఉంటాడు ఉండడు అని పరిపరి విధాలుగా అతను పచాలు చేస్తూ ఉంటాడు. ఇక ఆ లోపలికి వచ్చినటువంటి ఈ యొక్క బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి ఈ యొక్క శంకరాచార్యుల వారు మధ్య మండపంలోకి వచ్చి అమ్మవారికి ఎదురుగా విశాలమైనటువంటి ప్లేస్లో కూర్చొని తను మంచిగా కళ్ళు మూసుకొని అంటే యోగ నిద్రలో యోగాసనం వేసుకొని కూర్చొని పద్మాసనం వేసుకొని కూర్చొని తన స్తోత్రాలు చదువుకుంటూ ఉంటాడనమాట. ఇక ఇంతలో అందరూ అనుకున్నట్టు రాత్రి అవుతుంది. రాత్రి అవ్వగానే సో గంటలు అనేటువంటి ఇంకా ఆ టైం వచ్చేసరికి ఇంకా అమ్మవారు లేచే టైం అవుతుంది. అనుకోకుండానే ప్రకృతి మారిపోతూ ఉంటుంది. ఆ ప్రకృతికి ఆ గంటలు వాటికి అవి ఊగడం, గజ్జలు సౌండ్ ఇవన్నీ రావడం జరుగుతుంది. దాంతో మరకత శిల రూపంలో ఉన్నటువంటి అమ్మవారు యోగ నిద్రలోంచి లేచినట్టుగా లేచి మెల్లిగా ఒక్కొక్క అడుగు వేస్తూ అమ్మవారు ఎలా అడుగు వేసింది అనేటువంటిది కూడా మనకు శంకరాచార్యులు వివరించారు. ఎర్రటి వర్ణం ఉన్నటువంటి చీరను కట్టుకొని గలగల మోగేటువంటి అందెలతో రత్నభూషితమైనటువంటి కంకణాలు అంటే ధారణ చేస్తూ అంటే ఆమె నగలను చివరికి ఆమె వేసుకునేటువంటి గాజులతో సహా వర్ణిస్తాడు అనమాట. బొట్టుతో సహా వర్ణిస్తాడు, బంగారు రూపంలో మెరిసిపోతున్నటువంటి బొట్టును పెట్టుకున్నటువంటి అమ్మవారు అని చెప్పి మనకు. సో ఆ విధంగా మెల్లిగా నడిచి లోపల నుంచి వస్తుంది. ఏది మెయిన్ డోర్, ముందు డోర్ వరకు, తన ఆలయ ప్రాంగణం వరకు వస్తుంది. వచ్చి ఒక్క క్షణం అక్కడ ఆ డోర్ని పట్టుకొని ఆ యొక్క గడప దగ్గర, గడప కొంచెం ఒక్క అడుగు వేస్తే గడప దాటుతుంది. ఆ గడప దగ్గర నిలబడి అతన్ని చూస్తుంది. ఎవరిని? దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న ఈ బ్రాహ్మణుడు ఎవరు? ఎందుకనంటే అతను కళ్ళు మూసుకొని యోగ నిద్రలో ఉన్నాడు, పద్మాసనం వేసుకొని ఉన్నాడు. ఎవరు ఈ బ్రాహ్మణుడు? ఇంత బాల్య వ్యవస్థలోనే ఇంత సన్యాసాశ్రమం స్వీకరించినటువంటి వ్యక్తి, 3 బస్వరేఖలు పెట్టుకొని ఆ మధ్యలో ఎరుపు రంగు కుంకుమను పెట్టుకొని ఒక చిన్న పిల్లవాడు, అంటే తన కొడుకులాగా, అంటే ఒక పుత్ర వాత్సల్యం అనేటువంటిది అతను చూడంగానే తనకు కలుగుతుంది అమ్మవారికి. ఎవరి బ్రాహ్మణుడు అనుకొని ఒక్క క్షణం తన యొక్క లలాటం, లలాటం అంటే ఇక్కడ భృకుటి మధ్యలో ఒక ప్రేమ వాత్సల్యం అనేటువంటిది అమ్మవారికి వస్తుంది. ఇంత చిన్న వయసులో ఇతడు ఈ విధంగా వచ్చి ఇక్కడ కూర్చొని స్తోత్రాలు చదువుతున్నాడే అని చెప్పి ఆ అనుకున్నటువంటి క్షణమే అమ్మవారు కాలు బయట పెట్టగానే తామస గుణం బయటపడుతుంది అమ్మవారి. గడప లోపల గర్భగుడిలో ఉన్నంత వరకు అమ్మవారి తామస గుణం బయటకు రాదు. ఎప్పుడైతే గర్భగుడి దాటి బయటకు వస్తుందో తామస గుణం బయటపడుతుంది. అప్పుడు ఇంకా కారు మబ్బులు కమ్ముకొని అప్పటి వరకు ఉన్నటువంటి రూపం అంతా కూడా మాయమైపోతుంది. కారు మబ్బులు కమ్ముకొని అమ్మవారు ఒక రకమైనటువంటి నల్లటి రూపంతో దంష్ట్రోనల అంటే పళ్ళు ఇట్లా అన్ని రకాలుగా భయంకరంగా అమ్మవారు మారిపోతుంది.
బయట
కానీ ఈ శంకరాచార్యుల వారు ఏ విధంగానైతే తన భృకుటి హృదయంలో చూస్తాడు అమ్మవారి రూపాన్ని. ఎందుకంటే అమ్మ ఎవరికైనా అమ్మే, కన్న తల్లిని ఎవరు నువ్వు ఇలా ఉన్నావు అలా ఉన్నావు అన్నారు, ఎలా ఉన్నా తల్లే, తల్లిని మించిన ఇంకా ఆ అందము అనేటువంటిది లేదు తల్లికి అసలు ఫస్ట్.
తల్లికి అందం, అందం అంటేనే తల్లి. అవును అవును,
ఎందుకనంటే ఎలా ఉన్నా ఆమెను అమ్మానే పిలుస్తాం, పిలవాలి కూడా, అది రూల్ నియమం అంతే.
కరెక్ట్.
కాబట్టి ఆ అమ్మ ఆ విధంగా చూసాను అమ్మగారిని, ఈ విధంగా చూసాను అమ్మను, ఏ విధంగానే నాకు అమ్మే, ఆమె ఏ రూపంలో ఉన్నా నాకు తల్లి, నాకు ఏ హాని చెయ్యదు అనేటువంటి నమ్మకంతో కూర్చుని ఉంటాడు. ఇక తామస గుణంలో మారినటువంటి అమ్మవారికి ఏముంటుంది, ఎంతసేపు సంహారం చెయ్యాలి, తినాలి, ఎదురుగా ఆల్రెడీ కనబడుతున్నాడు కాబట్టి ఇంకా ముందుకు పెద్ద పెద్ద అడుగులు వేస్తూ వస్తుంది తనని కబలించడానికి. వస్తున్నటువంటి అమ్మవారిని ఆపడానికి సో ఈ విధంగా స్తోత్రాలు చదువుతూ కూర్చున్నాడు అన్నాము. ఆ శంకరాచార్యుల వారు దేవి భాగవతంలో అంటే మామూలుగా తన ఉన్నటువంటి దేవి భాగవతంలో ఉన్నటువంటి స్తోత్రాలు కావచ్చు, ఇంకా తర్వాత అమ్మవారికి సంబంధించినటువంటి కరావలంబ స్తోత్రాలు కావచ్చు, ఇలా తనకు తోచిన స్తోత్రాలన్నీ కూడా చదువుతూ ఉంటాడు. ఆ స్తోత్రాల మహిమ వల్ల ఆ స్తోత్రాలు వింటూ ఉంటుంటే ఆమెకు తామస గుణంలో ఉన్న తనకి కూడా ఒక రకంగా ఎక్కడో తనకు హృదయం తట్టి లేపుతుంది, తన పుత్రవాత్సల్యం అనేటువంటిది వస్తుంది. ఒక్క క్షణం ఆగి తన తామస గుణాన్ని పక్కన పెట్టేసి చెప్తుంది. శంకరాచార్యుని పిలిచి, ఒక బ్రాహ్మణ యవ్వనంలో ఉన్న ఓ బ్రాహ్మణుడా, ఏంటి నువ్వు ఉన్నా అంటే నీ స్తోత్రాలు కావచ్చు, నీ ఏదైనా కూడా నన్ను కదిలించాయి, కాబట్టి నువ్వు ఏ కోరిక కోరుకున్నా ఈ రాత్రి నిన్ను తీరుస్తాను, తీర్చి నిన్ను ఇక్కడి నుంచి పంపేస్తా, అంటే నిన్ను తినను, అంటే నిన్ను సంహరించిన ఎట్టి పరిస్థితులు, ఎందుకంటే నువ్వు నన్ను కట్టిపడేశావు, కానీ నువ్వు నీ కోరిక ఏంటో కోరుకొని నువ్వు నాకు దారికి అడ్డు తప్పుకో అని చెప్పి చెప్తుంది.
అమ్మవారు. సో చెప్పేసరికి ఇంకా అదే టైంలో మళ్ళీ ఈ బ్రాహ్మణ ఈ శంకరాచార్యుల వారు ఏం పాడతారంటే మనకి రాజరాజేశ్వర అష్టకం అని ఉంటుంది ఒకటి. అంబా శాంభవి చంద్రమౌళిరవల ఉమా పార్వతి అనేటువంటి స్తోత్రాన్ని పఠన చేస్తాడు. దేవి భుజంగ స్తోత్రం పఠన చేస్తాడు అక్కడ. ఇవన్నీ కూడా పఠన చేస్తూ ఉంటుంటే తను ఎక్కడో ఉన్నటువంటి తల్లి భావన ఇవన్నీ కూడా తనకు వస్తూ ఉంటాయి. ఆ టైంలో ఏం చేస్తుంది బ్రాహ్మణ, సరే నువ్వు ఇవన్నీ చేస్తున్నావు కానీ నా సంహారానికి నా ప్రకృతి ధర్మానికి నువ్వు అడ్డుకోవద్దు అని చెప్తుంది. కానీ అప్పుడు శంకరాచార్యులు వినమ్రంగా చెప్తాడు, అమ్మ నేను నీ సృష్టి ధర్మాన్ని ఎప్పుడు కూడా నేను అడ్డుకోను, కానీ నువ్వు నన్ను ఒక కోరిక కోరుకోమన్నావు, నాకు ఒకే ఒక కోరిక ఉందమ్మా, నేను అన్ని అంటే బాల్యంలోనే నేను అన్ని త్యజించాను కాబట్టి నాకు అసలు కోరికలంటూ ఏమీ లేవు, కానీ ఒకే కోరిక ఉంది, ఆ కోరికతోనే నేను చనిపోతానేమో అన్న భావన నా దాంట్లో ఉంది, అది తీర్చాలమ్మా అంటే లేదు లేదు, నువ్వు నన్ను ఇన్ని స్తోత్రాలతో నన్ను కట్టిపడేసావు, నా తల్లి ప్రేమను తట్టిలేపావు కాబట్టి అది ఎలాంటి కోరికైనా నేను తీరుస్తాను అని చెప్పి మాటిస్తుంది అమ్మవారు. అప్పుడు చెప్తాడు, నీతో పాచికలు ఆడమ్మలమ్మా అని చెప్తాడు. పాచికలు ఆడితే తప్ప నా మనసు సంతోషించదని చెప్తాడు. కాబట్టి చిరునవ్వు నవ్వి పాచికల విషయంలో ఎన్నోసార్లు నా అంటే తన భర్తతో అంటే ఎప్పుడూ శివుడితో మాత్రమే పాచికలు ఆడుతుంది అమ్మవారు, ఎవరితో ఆడదు. కానీ సామాన్య మానవుడు మరి ఎంత అదృష్టం పాచికలు ఆడాలంటే, అంటే తనకు ఒక రకమైనటువంటి అహం అంటే అమ్మవారికి వస్తుంది. అంటే ఎప్పుడు ఆడినా కూడా అమ్మవారి గెలుస్తుంది అక్కడ పాచికలు.
ఆహా.
ఎందుకు గెలుస్తుంది అని అంటే అప్పుడు చిరునవ్వు అంటే చెప్తాడనమాట, ఎప్పుడు కూడా నా భర్తతో నేను పాచికలు ఆడినా కూడా నేనే గెలుస్తాను, తప్పకుండా నీతోను కూడా నేనే గెలుస్తాను అనే మాట మాట్లాడేసరికి అప్పుడు సుందరేశుడు అనుకుంటాడు, పాచికలు ఆడేటప్పుడు నువ్వు గెలిచినా నేను గెలిచినా అంటే నేను ఓడినా నువ్వు ఓడినా, నేను ఎందుకు ఓడాను నీ చేతిలో, సృష్టి ధర్మం కోసం ఓడాను, అక్కడ లోక కళ్యాణం కోసం ఓడామని చెప్పి అక్కడ సుందరేశుడు అని గమనిస్తూ ఉంటాడు అనమాట. సరే ఇంకా పాచికలాటకు ఒప్పుకోవడం జరుగుతుంది. సో అదేవిధంగా అమ్మ నీ తంత్రంతోనే నీ శక్తితోనే నువ్వు పాచికలను తయారు చేయమ్మా, నీ పాచికలే నేను విసురుతాను అని చెప్పి ఇక్కడ శంకరాచార్యులు కూడా చెప్తారు. ఇక శంకరాచార్యుల వారు అక్కడ మధ్యలో ఉన్నటువంటి ఆలయంలో అమ్మవారికి ఎదురుగా కూర్చుంటాడు. విశాలమైనటువంటి ప్రాంతంలో అమ్మవారిని తన సింహాసనం మీదే కూర్చోమని చెప్తాడు. అక్కడే కూర్చుంటుంది. ఇక పావులుగా అమ్మవారు తన కాళ్ళ దగ్గర ఉన్నటువంటి ముత్యాలను తీసుకుంటుంది. శంకరాచార్యుల వారు అమ్మ పాదాల దగ్గర ఉన్న పువ్వులను తీసుకుంటాడు. ఈ విధంగా తీసుకొని ఇంకా ఆట ప్రారంభమవుతుంది. ఈ విధంగా ఆట ప్రారంభమయ్యే టైంలో అమ్మవారే చెప్తారు, ఏ ఆట ఆడినా ఏది చేసినా ఏ వెయిట్ చేసినా పందెం అనేది కంపల్సరీ ఉండాలి. పందెం లేకుండా ఆట ఎలా ఆడతావు ఏంటి మరి అనేది చెప్పేసరికి శంకరాచార్యులు చెప్తారు, అమ్మ మీరే సెలవిచ్చారు, పందెం ఏంటి అంటే నేను ఆటలో నియమ నిబంధనలు తప్పను, ఎట్టి పరిస్థితుల్లో అసత్యం ఆడను, అబద్ధాలు ఆడను, కానీ పందెంలో మీరు కనుక ఓడిపోతే, అమ్మవారైన మీరు కనుక ఓడిపోతే ఈ తామస గుణం వదిలేసి ఊరి ప్రజలందరినీ చంపడం ఇవన్నీ చేయడం ఆపేయాలి. నేను ఓడిపోతే ఆ మరుక్షణం నేను మీకు ఆహారం అవుతాను అని చెప్తారు. కానీ అమ్మవారు లోపల చిరునవ్వు నవ్వుతూ అనుకుంటుంది, నేను ఎలాగో ఓడిపోను, తనే ఓడిపోతాడు చిన్నపిల్లోడు, ఆ టైంలో ఇతను నేను తినను, ఎట్టి పరిస్థితుల్లో నేను ఇతన్ని సంహరించను, కానీ నా సంహారం మొదలు పెడతాను అని చెప్పి అనుకుంటుంది. ఇక ఆట మొదలవుతుంది. పందానికి ఇద్దరు సై అంటారు.
ఆట ఆడుతూ ఉంటారు, పందాలు వేస్తూ ఉంటారు, పావులు కదుపుతూ ఉంటారు. అది ఎంతసేపు సాగుతుందంటే ఆట బ్రహ్మముహూర్తం వరకు కూడా, అంటే 3:30 నుంచి 4 మధ్యలో మనం బ్రహ్మముహూర్తంగా మనం లెక్క కడతాం మనం. సో ఆ టైం వరకు కూడా అసలు ఆట ఎంతసేపటికి ఇదవనే అవ్వదు.
అవ్వట్లే.
ఆ ఆట ఆడుతున్నంతసేపు ఒకటే చెప్తాడు, ఒకటే అనుకుంటాడు శంకరాచార్యులు, అమ్మ నీతో నేను ఆట ఆడుతున్నా అంటే నీ భర్తతో, అంటే బోలాశంకరుడితో తప్ప ఎవరితోనూ ఆడని నువ్వు ఒక సాధారణ మామూలు మానవునితో ఆడుతున్నావు, కాబట్టి నీ నామాలతోనే మిమ్మల్ని కట్టడి చేస్తాను అనుకొని లలితా సహస్ర నామానికి, అందుకే ఒక్కొక్క నామానికి ఒక్కొక్క విలువ ఉంటుంది. ఒక్కొక్క నామాన్ని చదువుతూ ఒక్కొక్క నామాన్ని పఠిస్తూ పావులు కదుపుతూ ఉంటాడు శంకరాచార్యులు.
ఓ బా
సో ఆ విధంగా పావులు కదుపుతున్నటువంటి సమయంలో 4 అవుతుంది. ఇంకా అమ్మవారు అప్పటికి కోడి కోస్తూ ఉంటుంది, ఇంకా తెల్లవారుతుందని అర్థమవుతుంది అమ్మవారికి. ఏంటి ఈ బ్రాహ్మణుడు, ఇతని దగ్గర ఇంత శక్తి ఏంటి, అసలు ఈయన నన్ను ఇంతసేపు కట్టిపడేశాడు. ఎందుకంటే ఆల్రెడీ తెల్లవారిందంటే రుద్ర నమ్మక చమకాలు వినపడతా ఉంటాయి అమ్మవారికి. ఎందుకంటే ఆల్రెడీ పూజకు బ్రాహ్మణులు వస్తారు, ప్రజలు వస్తారు, అందరూ వస్తారు, మరి ఎలా సంహారం ఎలా చేస్తాను నేను అనుకుంటూ ఇంకా పెద్ద పెద్ద పందాలు వేస్తూ, అంటే తొందరగా పావులు కదపాలని పెద్ద పెద్ద పందాలు వేస్తూ చివరికి ఆ పందాల సహాయంతో ఆ పెద్ద పెద్ద పందాలతో వచ్చి మధ్యలో వచ్చి చేరుతుంది అమ్మవారు. ఎక్కడైతే బిందువు ఉంటుందో ఆ బిందువు మధ్యలో వచ్చి కూర్చుంటుంది అమ్మవారు. చెప్తుంది శంకరాచార్య, ఆట కట్టయింది, ఆట అయిపోయింది బ్రాహ్మణ, ఇంకా ఆల్రెడీ నేను గెలిచాను, భ్రుకుటి మధ్యలో బిందువు మధ్యలో నేను కూర్చున్నాను అంటే నువ్వు ఓడినట్టే కదా చెప్తుంది. అప్పుడు శంకరాచార్యుడు వినమ్రంగా నమస్కరించి, అమ్మ నేను ఓడిపోయాను, నీ చేతిలో నేను పందెంలో ఓడిపోయాను, ఆటలో ఓడిపోయాను, కానీ మంత్రపరంగా యోగపరంగా కనుక చూసినట్టయితే, స్తోత్రపరంగా చూసినట్టయితే నేను నిన్ను బంధించానమ్మా సంఖ్యాపరంగా అంటాడు. అంటే ఎలా బంధించావు, మంత్రం ఏంటి, సంఖ్య ఏంటి, నన్ను బంధించడం ఏంటి అమ్మ, ఒక్కసారి నీ చుట్టూ చూసుకో అంటాడు. చుట్టూ చూసుకునేసరికి శ్రీచక్ర రూపంలో మొత్తం శ్రీచక్రం వేసి ఉంటుంది. శ్రీచక్ర రూపంలో పందాలు వేస్తాడు శంకరాచార్యుల వారు. సాత్వికమైనటువంటి బీజాక్షరాలతో సహాయంతో శ్రీచక్రాన్ని వేస్తాడు. ఎందుకంటే 9 x 46 సెక్షన్లో ఆ శ్రీచక్రాన్ని బంధించడం జరుగుతుంది. అది చూసి అమ్మవారు ఒక్కసారి అవాక్కైపోతుంది మధ్యలో కూర్చొని. ఎందుకంటే చుట్టూ యోగిని దేవతలు, చుట్టూ సాత్వికమైనటువంటి అక్షరాలు, అసలు ఏమాత్రం కోపం ఆవేశం లేనటువంటి అక్షరాలు, తేలిగ్గా పలకబడేటువంటి అక్షరాలు, బీజాక్షరాలు, ఏంటిది ఎలా సాధ్యమైంది అని చెప్పేసి అమ్మవారు ఒక్కసారి నేను ఓడిపోయానా అని ఒక్కసారి ఇలా అనుకుంటుంది. ఆ సమయంలో అమ్మ నువ్వు ఓడిపోలేదు, కానీ ఈ యొక్క మంత్రపరంగా చూసినట్టయితే, ఎందుకనంటే నువ్వు సృష్టించిన ఈ సృష్టి శ్రీచక్రం నువ్వే సృష్టించావు, నువ్వు సృష్టించిన దాన్ని ఎలా నువ్వు దాటి బయటకు వస్తావు, ఎలా దాటి బయటకు వచ్చి నువ్వు ప్రజల సంహారం చేస్తావు? అందుకని నీ తామస గుణాన్ని వదిలి ఎందుకనంటే అందుకే చెప్తారు మనకు గ్రామ దేవతలను కానీ ఎవరిని కానీ ప్రతిష్ఠించినప్పుడు కంపల్సరీ బలిపీఠాలు అని చెప్పి ఇవన్నీ కూడా ప్రతిష్ఠిస్తారు. ఎందుకు? అమ్మవారి యొక్క శక్తి తీక్షణంగా ఉంటుంది ప్రతిష్ఠించినప్పుడు. ఆ తీక్షణమైనటువంటి శక్తిని తట్టుకోవాలంటే అవన్నీ కూడా మనం, ఎందుకంటే కొన్ని బీజాక్షరాలు మనం పలకం ఇప్పుడు. ఎందుకు పలకం? అమ్మవారికి అంత శక్తి ఉంటుంది, పలకొద్దండి. అందుకే శంకరాచార్యుల వారు సౌందర్యలహరి 100 పద్యాలు రాసినప్పుడు అందులో సాత్వికమైనటువంటి అక్షరాలనే సమకూర్చారు. ఎందుకు? సౌందర్యలహరి ఎవరు చదివినా హార్మ్ఫుల్ కావద్దు, అది తేలిగ్గా ఉండాలని చెప్పి.
అందుకే అమ్మవారిని ప్రతిష్ఠించినప్పుడు పాండ్యరాజు చేసినటువంటి తప్పు ఏంటంటే అమ్మవారి యొక్క బీజాక్షరాలు తీక్షణంగా ఉంటాయి. ఆ వాటి వల్లే అమ్మవారికి తామస గుణం వస్తుంది. తామస గుణం పోవాలంటే అక్కడ ఉన్నటువంటి అక్షరాలు మార్చాలి, అక్కడ ఉన్నటువంటి మంత్రశక్తి మార్చాలి, అక్కడ ఉన్నటువంటి శ్రీచక్రంలో ఉన్నటువంటి ఆ మూలని అవన్నీ కూడా మార్చాలి, అక్కడ ఉన్నటువంటి చుట్టూ దేవతలను మార్చాలి. కాబట్టి ఇవన్నీ కూడా శంకరాచార్యులు చేయగలిగారు ఒక్క రాత్రిలో.
బాబా బాబా
కాబట్టి ఇవన్నీ అర్థమవుతాయి అమ్మవారికి. ఇక అమ్మవారి యొక్క కోపము, తన యొక్క ఇదంతా కూడా దిగిపోయి సాత్విక రూపం వచ్చేస్తుంది అమ్మవారికి. ఆ శ్రీచక్రంలో బీజాలు ఎంత ఇదిగా ఉంటాయో అంత సాత్విక రూపం వచ్చేస్తుంది. అప్పుడు చిరునవ్వుతో తన భర్తని సుందరేశుని చూస్తుంది. ఏంటి స్వామి ఇది, అసలు తప్పు నాదా శంకరాచార్యులదా, ఇలా ఎవరు ఓడాము చెప్పమని చెప్పి అతన్ని మధ్యవర్తిగా పిలుస్తారు. సుందరేశుడు చెప్తాడు అప్పుడు, తప్పు ఎవరిది కాదు, కానీ తామస గుణంతో ఉన్నటువంటి నీవు ఇవన్నీ కూడా నీ బిడ్డలను పరికించలేకపోయావు, సంహారం మొదలుపెట్టావు. భర్తగా నేనేమి చేయలేను, నీ పుత్ర వాత్సల్యంతో చెయ్యాలనే నా జూటం నుంచి వచ్చినటువంటి దివ్య శక్తితోని ఆ యొక్క మంత్ర సాధన చేశాడు ఈ యొక్క ఋషి పుంగవుడు. కాబట్టి ఇందులో ఇద్దరూ గెలిచినట్టు కాదు, ఇద్దరు ఓడినట్టు కాదు, ఇది ఏది చేసినా మనం లోక కళ్యాణార్థం అని చెప్పి అప్పుడు అర్థం చేసుకొని అప్పుడు ఇంకా సుందరేశుడు ఆ శంకరాచార్యుకి వరమిస్తాడంట.
అద్భుతం
ఏవైతే అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి వాడావో, ఏవైతే స్తోత్రాలు చదివావో, భుజంగ స్తోత్రం కావచ్చు, దేవి స్తోత్రాలు కావచ్చు, లలితానామాలు కావచ్చు, సౌందర్యలహరి కావచ్చు, లేదంటే ఈ రాజరాజేశ్వర స్తోత్రం కావచ్చు, ఏదైతే చదివావో అవి ఎవరైతే నిత్యం పఠిస్తారో వారికి తప్పకుండా అష్ట దరిద్రాలు పోవడం కాదు, సకల సంపదలు కాదు, వారు చేసిన పాపాలు పోవడం కాదు, చివరికి కైలాస ప్రాప్తి అనేటువంటి వాళ్ళకు చివరి రోజుల్లో కూడా అంత ఇదిగా ఉంటుంది వాళ్ళకు అని చెప్పేసి తను చెప్పడం జరుగుతుంది అనమాట.
అద్భుతం అద్భుతం అద్భుతం. ఎంత చక్కగా వివరించారండి మాకు.
సో
ఇప్పటికీ శ్రీచక్రం మీదే మనం అక్కడ మీనాక్షి టెంపుల్కి వెళ్తే ఆ చక్రం మీద నుంచే వెళ్తాం కదా.
అంతే వెళ్తాం. సో అది శంకరాచార్యులు కూడా అక్కడ మధ్యలో కూర్చొని అక్కడ చేసినటువంటి మహిమ అది.
Amazing amazing.
అందుకని ఆ అమ్మవారి మహిమ ఇప్పటికీ మనకు తెలుస్తుంది. ఎందుకంటే మరకత శిల ఉంటుంది అక్కడ, అదే ఒక పవర్ఫుల్. మరకత అంటే బుధుడికి సంబంధించి, బుధుడు అంటే మన గ్రహాల్లో కనుక చూసినట్టయితే ఇంటలెక్చువాలిటీ, బుద్ధి, ఇదంతా కూడా ఉంటుంది.
Green colour.
బుద్ధి బలంతో పని చేసుకోగలుగుతాం మనము.
Amazing
ఇదంతా కూడా మనకు ప్రతి ఒక్క దానికి లింకప్ అయి ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడా.
అమేజింగ్. సో ఈ కథ విని దీని గురించి తెలుసుకుని, మీనాక్షి తల్లి గురించి తెలుసుకుని, అలాగే ఆ గుడికి ఇప్పటి వరకు వెళ్ళని వాళ్ళు వెళ్ళే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా సకల దరిద్రాలు కూడా పటాపంచలు అవుతాయి.
తప్పకుండా అవును.
చాలా చాలా అద్భుతంగా చెప్పారండి. ఇంకా అసలు